Welcome to geography by Janaiah sir classes. ఈరోజు మనకు మనకు కోస్టల్ లైన్ గురించి తెలుసుకుందామండి. ఈ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వారు మనకు ఒక ఈ కోస్టల్ లైన్ సంబంధించి కొత్త డేటాను రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మన కోస్టల్ లైన్ అనేది ఎలా ఉందనేది మనం చర్చిద్దాం. జనరల్గా ఇక్కడ సముద్రానికి ఆనుకొని ఉన్నటువంటి భూభాగాన్ని మనం ఏమంటాం అంటే తీరము అంటాం. ఇదంతా కూడా మనకు ఇటువైపున బంగాళాఖాతం ఉంటుంది, ఇటువైపున అరేబియా సముద్రం, ఇక్కడ హిందూ మహాసముద్రం ఉంటుంది, ఇండియన్ ఓషన్ ఉంటుంది. అంటే మూడు వైపులా మనకి ఏమున్నాయి ఇక్కడ మనకు సముద్రాలు అనేది కనిపిస్తుంది. Okay right. ఈ రాష్ట్రాన్ని ఏమంటాం అంటే మనం వెస్ట్ బెంగాల్ రాష్ట్రం అంటాం. అంటే పశ్చిమ బెంగాల్, పశ్చిమ బెంగాల్ ఇది ఒక రాష్ట్రం. రెండవది ఈ కలర్లో ఉన్న దీన్ని ఏమంటాం అంటే మనం ఒడిస్సా రాష్ట్రంగా పేర్కొంటాం అండి. దీన్ని ఏమంటాం అంటే ఆంధ్రప్రదేశ్ అంటాం. దీన్ని తమిళనాడుగా పేర్కొంటాం. అంటే తూర్పు తీరంలో మొత్తం ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి ఇక్కడ మనకు అంటే నాలుగు రాష్ట్రాలు ఉన్నాయి. వెస్ట్ బెంగాల్, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. ఈ నాలుగు రాష్ట్రాలకు కూడా ఏ సముద్రంతో సరిహద్దు ఉందంటే మనకు బంగాళాఖాతంతో సరిహద్దు ఉంది. బే ఆఫ్ బెంగాల్, బంగాళాఖాతంతో సరిహద్దున్న రాష్ట్రాలు నాలుగుగా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. Okay right. అలానే ఇటువైపు తీసుకున్నట్లయితే పశ్చిమ తీరం తీసుకున్నట్లయితే ఫస్ట్ ఈ రాష్ట్రాన్ని ఏమంటామంటే మనం కేరళ రాష్ట్రంగా పేర్కొంటాం. నెక్స్ట్ దీనిపైన దీన్ని మనం కర్ణాటక రాష్ట్రం అంటాం. నెక్స్ట్ దీన్ని మనం గోవాగా పేర్కొంటాం ఇక్కడ. నెక్స్ట్ దీన్ని మహారాష్ట్ర అంటాం. నెక్స్ట్ దీన్ని గుజరాత్ అంటాం. అంటే గుజరాత్ పైకి పోతే మళ్ళా పాకిస్తాన్ బార్డర్ వస్తుంది మనకు. అంటే గుజరాత్ రాష్ట్రానికి ఇటు అరేబియా సముద్రంతో సరిహద్దు ఉంటుంది, అటు పోతే పాకిస్తాన్తో ఇంటర్నేషనల్ బార్డర్ ఉంటుంది అనమాట. అలాంటి రాష్ట్రాలు మన ఇండియాలో రెండు ఉన్నాయి. ఒకటి గుజరాత్తో పాటు రెండు వెస్ట్ బెంగాల్, దీనికి బంగ్లాదేశ్ బార్డర్ ఉంటుంది మనకు పాటుగా. ఓకే, నెక్స్ట్ నేపాల్, భూటాన్ కూడా బార్డర్ అనేది వస్తుంది మనకి. కాబట్టి పశ్చిమ బెంగాల్కు ప్లస్ గుజరాత్ రాష్ట్రాలకు తీరంతో పాటు అంతర్జాతీయ సరిహద్దు ఉంది. ఇంకా పైకి పోతే మొత్తం మళ్ళీ ఇంటర్నేషనల్ బార్డర్ అనేది మనకు టచ్ కావడం జరుగుతుంది. Okay right. అయితే మరి ప్రస్తుతం మన భారతదేశంలో టోటల్గా ఎన్ని రాష్ట్రాలకు తీరరేఖ ఉంది అంటే ఏం చెప్తారు ఇక్కడ? తొమ్మిది రాష్ట్రాలని చెప్పుకోవచ్చు మనం. ఓకేనా? గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళతో పాటు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా అండ్ వెస్ట్ బెంగాల్ రాష్ట్రాలుగా మనం చెప్పుకోవచ్చు. అలానే నెక్స్ట్ కేంద్రపాలిత ప్రాంతాలు ఒక నాలుగు ఉన్నాయండి. ఏంటి ఈ నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు అంటే చూడండి ఇక్కడ ఒకటి, ఇక్కడ మనకు ఐలాండ్స్ ఉంటాయి కదా, వాటిని మనం ఏమంటాం అంటే అండమాన్ నికోబార్ ఐలాండ్స్ అంటాం. అండమాన్ నికోబార్ దీవులుగా చెప్పుకోవచ్చు. రెండవది ఇక్కడ మనకు లక్ష దీవులుగా చెప్పుకోవచ్చు. లక్ష ద్వీప్, ఇది దీని యొక్క రాజధాని కవరత్తి అని చెప్తాం. అండమాన్ అంటేనో పోర్ట్ బ్లేయర్, శ్రీ విజయపురంగా పేరు మార్చడం జరిగింది.
ఓకే, అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపులుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు తమిళనాడులో ఒక కేంద్రపాలిత ప్రాంతం ఉంటుంది. దాన్నే మనం ఏమంటాం అంటే పుదుచ్చేరి అంటాం. అంటే పాండిచ్చేరిని ఏమని పేరు మార్చారంటే పుదుచ్చేరిగా పేరు మార్చడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మనకు గుజరాత్ మహారాష్ట్ర బార్డర్లో మనకు దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ డయ్యు, ఇది ఒక కేంద్రపాలిత ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ఇలా టోటల్గా ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి ఇక్కడ మనకు అంటే నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు అనేది మనకు కనిపించడం జరుగుతుంది. ఈ నాలుగు కూడా కేంద్రపాలిత ప్రాంతాలు. కాబట్టి భారతదేశంలో మొత్తం తొమ్మిది రాష్ట్రాలకు నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకు సముద్రంతో సరిహద్దు ఉంది అని చెప్తుండు. మన ఇండియా మొత్తం మీద ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయండి. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో మనకు ఎన్ని రాష్ట్రాలకు సముద్రంతో సరిహద్దు ఉందంటే తొమ్మిది రాష్ట్రాలని చెప్పొచ్చు. ఎన్ని రాష్ట్రాలకు ఇక్కడ టోటల్ గా కేంద్రపాలిత ప్రాంతాలకు తీరరేఖ ఉంది అంటే ఏం చెప్తాం మనం? నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలుగా చెప్పుకోవచ్చు. ఓకే రైట్. మరి దీన్ని ఇప్పుడు ఎలా చదవాలనేది మనకు ఇంపార్టెంట్ గా చెప్పుకోవచ్చు. ఓకే రైట్. మనకు తీసుకున్నట్లయితే తీరం అనేది మనకు ఇలా కనిపిస్తుంది. ఓకే రైట్. చూడండి ఇక్కడ వాస్తవానికి ఈ అంటే భారతదేశంలో ఇప్పుడు ఎన్ని రాష్ట్రాలకు తీరం ఉంది అంటే ఏం చెప్తాం మనం? తొమ్మిది రాష్ట్రాలు. ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు అంటే ఏం చెప్తాం? నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలుగా చెప్పుకోవచ్చు అండి. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ మనకు తీర రేఖ గల తీర రేఖ గల రాష్ట్రాల సంఖ్య రాష్ట్రాల సంఖ్య ఎంత అంటే ఏం చెప్తారు ఇక్కడ? నైన్ చెప్పుకోవచ్చు. అదే తీరరేఖ గల గల కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని అంటే ఇక్కడ నాలుగు అని చెప్పొచ్చు ఇక్కడ. ఓకే, ఇది ఫస్ట్ క్వశ్చన్ ఇక్కడ. ఓకే, కాబట్టి ఇప్పుడు గుజరాత్ యొక్క తీరరేఖ పొడవు ఎంత అంటే ఏం చెప్పాలి? టూ త్రీ ఫోర్ జీరో అంటే రెండు వేల మూడు వందల నలభై కిలోమీటర్లు. పాయింట్ ఆరు రెండు కూడా ఉంటుంది కానీ పాయింట్ అనేది మనకు అవసరం లేదు ఇక్కడ. కాబట్టి two three four zero kilometres అని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలి. పాత రేట్ అయితే ట్వెల్వ్ పన్నెండు వందల పద్నాలుగు కిలోమీటర్లుగా ఉంది మనకు. ఇది ఒకటి. ఇక అంటే ఇండియాలోనే ఎక్కువ తీరరేఖ గల రాష్ట్రం ఏది అంటే మనకు గుజరాత్ రాష్ట్రాన్ని మనం హైలైట్ చేయొచ్చు. ఇంతకుముందు కూడా ఎక్కువ తీరం గల రాష్ట్రం అంటే ఏం చెప్పినా మనం గుజరాత్ రాష్ట్రమే. ఇప్పుడు కూడా గుజరాత్ రాష్ట్రం ఉంది. కాకపోతే ఇంతకుముందు పన్నెండు వందల పద్నాలుగు ఉండే, ఇప్పుడు మాత్రం టూ త్రీ ఫోర్ జీరో అయింది. రెండవది మరి తక్కువ తీరరేఖ గల రాష్ట్రం ఏది అంటాడు అన్నప్పుడు ఏం చెప్తాం ఇక్కడ మనకు గోవా అని చెప్తామండి. ఇంతకుముందు గోవా ఎంత ఉండే? వన్ నాట్ వన్ ఉండే, ఇప్పుడు one ninety three point nine five అంటే వన్ నైన్టీ త్రీ అయింది. వన్ నైన్టీ త్రీ అంటే తక్కువ తీరరేఖ గల రాష్ట్రం ఏది అంటే ఏం చెప్తాం మనం? గోవా అని చెప్పుకుంటాం. ఓకే, నెక్స్ట్ అయితే క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ తూర్పు తీరంలో మొత్తం నాలుగు రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఎక్కువ తీరం దేనికి ఉందంటే ఇప్పుడు తమిళనాడుకు ఉందండి. ఇంతకుముందు మనం తూర్పు తీరంలో ఎక్కువ తీరం గల రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చదివినాం. ఓకే, ఇప్పుడు మాత్రం తూర్పు తీరంలో ఎక్కువ తీరం దేనికి ఉందంటే ఏం చెప్తాం? తమిళనాడు. వెయ్యి అరవై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది అంటే వెయ్యి అరవై ఎనిమిది కిలోమీటర్లు దేనికి ఉంది ఇక్కడ మనకు? తమిళనాడుకు ఉంది. ఇది గమనించాలి మనం. ఓకే, మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పెరిగిందా తగ్గిందంటే వెయ్యి యాభై మూడే ఉందండి. ఇప్పుడు దీనికి ఎంత? వెయ్యి యాభై మూడు కిలోమీటర్లు ఉంది అక్కడ ఆంధ్రప్రదేశ్కి. అంటే ఇంతకుముందు ఎంత? నైన్ సెవెంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉండే, అంటే nine seventy three point eight అట్లా nine seventy three point seven లేదా ఎయిట్ చెప్పుకునేది, అంటే సుమారుగా నైన్ సెవెంటీ ఫోర్ అని చెప్పేది. నైన్ సెవెంటీ ఫోర్ ఉండేది, కానీ ఇప్పుడు ఎంత అయింది? థౌజండ్ ఫిఫ్టీ త్రీ అయింది. అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క తీరరేఖ అనేది పెరిగింది. ఎంత? Thousand fifty three. ఇంతకుముందు ఎంత ఉండే? Nine seventy four. అది గమనించాలి. ఓకే, మరి వాస్తవానికి ఈ మూడు క్వశ్చన్స్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఎక్కువ తీరరేఖ గల రాష్ట్రం ఏదంటే గుజరాత్, తక్కువ తీరరేఖ గల రాష్ట్రం ఏదంటే గోవా. ఓకే, నెక్స్ట్ తూర్పు తీరంలో ఎక్కువ తీరం గల రాష్ట్రం ఏదంటే తమిళనాడు. ఆంధ్రప్రదేశ్ యొక్క తీరం పొడవు ఎంతంటే ప్రస్తుతం థౌజండ్ ఫిఫ్టీ త్రీ. ఇది గుర్తుపెట్టుకోండి, థౌజండ్ ఫిఫ్టీ త్రీ ఏపీ వాళ్ళకి ఇంపార్టెంట్ పాయింట్. ఓకే రైట్, ఇక జనరల్గా టోటల్గా మనం తీసుకున్నట్లయితే ఇక్కడ నెక్స్ట్ ఈ తమిళనాడు రాష్ట్రం యొక్క ప్రత్యేకత ఏంటంటే మూడు సముద్రాలతో టచ్ ఉందండి. ఇక్కడ మనకు అరేబియా సముద్రం ఉంటుంది, ఇక్కడ బే ఆఫ్ బెంగాల్ ఉంటుంది, ఇక్కడ ఇండియన్ ఓషన్ ఉంటుంది. అంటే ఈ మూడు సముద్రాలతో సరిహద్దున్నటువంటి ఏకైక రాష్ట్రం ఏదంటే తమిళనాడు. ఎందుకంటే ఈ ఏరియాలో కన్యాకుమారి ఉంటుంది. ఈ కన్యాకుమారి అనేది ఇటువైపున అరేబియా సముద్రం, ఇటువైపున బంగాళాఖాతం, ఇటువైపున హిందూ మహాసముద్రం. అంటే మొత్తం ప్రపంచం మొత్తం మీద ఐదు మహాసముద్రాలు ఉన్నాయి. అందులో ప్రపంచంలోని అతిపెద్ద మహాసముద్రం ఏదంటే పసిఫిక్, అందులో అతిపెద్ద మూడవ మహాసముద్రం హిందూ. ఇలా హిందూ మహాసముద్రంతో మనకు బార్డర్ ఉంది. భారతదేశంతో సరిహద్దున్న ఏకైక మహాసముద్రం ఏదంటే హిందూ మహాసముద్రం. ఇక్కడ ఉన్నటువంటి ఈ అరేబియా సముద్రం, బంగాళాఖాతం రెండు కూడా హిందూ మహాసముద్రంలో అంతర్భాగమే. ఎప్పుడైనా సముద్రాలు అనేది మహాసముద్రాల్లో అంతర్భాగంగా ఉంటాయి. ఓకే, ఇది గమనించాలి మనం. అయితే ఇక నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మనకి ఇక్కడ ఇప్పుడు ఇది రాష్ట్రాల వారీగా తీసుకున్నప్పుడు ఇది ఇంపార్టెంట్ పాయింట్స్ గా మనం చెప్పుకోవచ్చు ఇక్కడ. ఓకే, కొద్దిగా ఇంకా డెప్త్ వెళ్ళిపోతే చూడండి, ఇప్పుడు హైయెస్ట్ తీరరేఖల రాష్ట్రం అంటే ఏం చెప్తాం మనం? గుజరాత్ అని చెప్తాం. రెండవ రాష్ట్రం అంటే ఏం చెప్తాం మనం ఇక్కడ? తమిళనాడుగా చెప్తాం. మూడవ రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్ చెప్తాం. ఓకేనా? మరి అటు ఎక్కువ తీరం గల నాలుగు రాష్ట్రాలు కనుక తీసుకున్నట్లయితే నెక్స్ట్ ఏముంటది మనకు? మహారాష్ట్ర ఉంటది. ఎందుకంటే ఎనిమిది వందల డెబ్బై ఏడు అండి ఇది. మహారాష్ట్ర ఎంత? ఎనిమిది వందల డెబ్బై ఏడు. ఇలా గమనించాలి మనం. ఇంతకుముందు సిక్స్ ఫిఫ్టీ టూ ఉండేది ఇది మహారాష్ట్ర.
సిక్స్ ఫిఫ్టీ టూ ఉండేది, కానీ ఇప్పుడు ఎంత ఉంది? ఎయిట్ సెవెంటీ సెవెన్ ఉంది. ఇది గమనించాలి ఇక్కడ మనం. అంటే సిక్స్ ఫిఫ్టీ టూ ఉండేది పాత డేటా ప్రకారం, ఇప్పుడు ఎంత ఉంది మనకు? ఎయిట్ సెవెంటీ సెవెన్ ఉంది. అంటే ఇంతకుముందు కూడా ఎక్కువ తీరం ఉన్న నాలుగు అంటే కొద్దిగా థర్డ్ ఫోర్త్ ప్లేస్ మారినాయి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనం ఏం చెప్తాం? గుజరాత్. సెకండ్ ఏం చెప్తాం? ఇంతకుముందు ఏపీ చెప్పేది, కానీ ఇప్పుడు ఏం చెప్పాలి? తమిళనాడు చెప్పాలి. థర్డ్ ఏముంది? ఏపీ. ఫోర్త్ వన్ ఎక్కడ? మహారాష్ట్ర. కాబట్టి first Gujarat, second Tamil Nadu, third Andhra Pradesh, fourth and Maharashtra చెప్పుకోవచ్చు. మరి తక్కువ తీరరేఖ గల రాష్ట్రం ఏది అంటే ఏం చెప్తాం? గోవా. ఓకే, క్లియర్. ఎంత ఉంది ఇక్కడ గోవా అనేది? వన్ నైన్టీ త్రీ ఉందండి, వన్ నైన్టీ త్రీ. అయితే మనం గమనించవలసింది ఏంటంటే ఇక్కడ త్రీ ఫోర్ త్రీ చూడండి, త్రీ ఫోర్ త్రీ దేనికి ఇక్కడ? కర్ణాటక అని చెప్పుకోవచ్చు. ఇంతకుముందు టూ ఎయిటీ కిలోమీటర్స్ ఉండేది, ఇప్పుడు త్రీ ఫోర్ త్రీ అయింది. ఇంతకుముందు ఎంత ఉండే? టూ ఎయిటీ ఉండే, ఇప్పుడు ఎంత అయింది? త్రీ ఫోర్ త్రీ అయింది. నెక్స్ట్ సిక్స్ హండ్రెడ్ చూడండి ఇక్కడ, ఇది ఎంత అయింది ఇక్కడ? సిక్స్ హండ్రెడ్ అయింది. ఇంతకుముందు ఫైవ్ సిక్స్టీ నైన్ ఉండేది. ఇంతకుముందు చూడండి ఇక్కడ రెండు వందల పద్నాలుగు ఉండే, సిక్స్ ఫిఫ్టీ టూ ఉండే, వన్ నాట్ వన్ ఉండే, టూ ఎయిటీ ఉండే, కేరళ అంటే ఇక్కడ ఫైవ్ సిక్స్టీ నైన్ ఉండేది. కానీ ఇవన్నీ కూడా చేంజ్ కావడం జరిగింది. ఇక మనకు తెలవనిది ఏంది ఇక్కడ అంటే తమిళనాడు తెలుసు, ఆంధ్రప్రదేశ్ తెలుసు. ఇక తెలవని మనకు West Bengal and Odisha. Five seventy four ఉందండి ఇక్కడ, five seventy four. Actually Odisha తీరం గమనించాలి తగ్గింది, ఎందుకంటే ఇంతకుముందు ఫైవ్ సెవెంటీ సిక్స్ ఉండేది, ఫైవ్ సెవెంటీ సిక్స్ ఉండేది. కానీ ఇది ఎంత అయింది ఇప్పుడు? ఫైవ్ సెవెంటీ ఫోర్ అయింది. ఇది వన్ ఫిఫ్టీ సెవెన్ అంటే పశ్చిమ బెంగాల్, ఇప్పుడు ఎంత అయింది? సెవెన్ ట్వంటీ వన్ అయింది, సెవెన్ ట్వంటీ వన్. అంటే ఒకసారి గమనించండి. ఇప్పుడు ఇప్పుడు మనకు తెలుసుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ తక్కువ తీరం దేనికి ఉందంటే ఏం చెప్తాం? గోవా అని చెప్తున్నాం మనం. రెండవ చూడండి ఇక్కడ కర్ణాటక మూడు వందల మీద ఉంది, ఇది ఆరు వందల మీద ఉంది, ఇక్కడ నెక్స్ట్ ఇది ఐదు వందల మీద ఉంది, వెస్ట్ బెంగాల్ ఏడు వందల మీద ఉంది. కాబట్టి గోవా తర్వాత తక్కువ మనకి ఎక్కడ కనపడుతుంది? కర్ణాటక కనిపిస్తుంది. ఓకే, కర్ణాటక తర్వాత మనకు గోవా, కర్ణాటక తర్వాత నెక్స్ట్ ఏంది ఇక్కడ మనకు అంటే ఒడిస్సా కనిపిస్తుంది. మిగిలిన చూడండి ఇది ఆరు వందలు ఉంది, ఇది ఏడు వందలు ఉంది. కాబట్టి ఈ పక్కన పెడితే మనకు ఇప్పుడు తక్కువ తీరం అంటే ఏం చెప్తాం? గోవాతో పాటు కర్ణాటక, తర్వాత ఇక్కడ ఏంది? ఒడిస్సాను హైలైట్ చేయాలి. ఒడిస్సా తర్వాత ఏముంది మిగిలింది మనకు మళ్ళా అంటే కేరళని తీసుకోవాలి ఇక్కడ. ఓకే రైట్, కాబట్టి గోవా, కర్ణాటక, కేరళకు మధ్యలో ఏరియాలో ఏముంటుంది మనకు? ఒడిస్సా ఉంటది. కాబట్టి తక్కువ తీర గల నాలుగు రాష్ట్రాలని ఆరోహణ క్రమం అంటే తక్కువ నుంచి ఎక్కువ అమర్చమంటే ఏమొస్తాం? గోవా, కర్ణాటకతో పాటు ఇక్కడ ఏమొస్తుంది? ఇక్కడ మనకు ఒడిస్సాని తీసుకోవాలి, నెక్స్ట్ కేరళని తీసుకోవాలి. ఓకే, దీని తర్వాత ఏముంటుంది నెక్స్ట్? సెవెన్ ట్వంటీ వన్ అంటే ఈ గోవా ప్లస్ కర్ణాటక, ఒడిస్సా, కేరళ తర్వాత ఏముంటుంది అంటే వెస్ట్ బెంగాల్. కాబట్టి ఈ మూడు సరౌండింగ్ స్టేట్స్ లో తక్కువ తీరం ఉంది, మనం గమనించాలి ఇక్కడ. ఓకే, గోవా, కర్ణాటకకు కేరళకు మధ్యలో ఏముంది ఇక్కడ? ఒడిస్సాను హైలైట్ చేయొచ్చు. కాబట్టి ఇప్పుడు చూడండి, ఎక్కువ తీరం అంటే ఏం చెప్తాం? గుజరాత్. రెండవది ఏది? తమిళనాడు. మూడవది ఏపీ, నాలుగు మహారాష్ట్ర. తక్కువ తీరం ఎక్కడ ఉంది? గోవా, తర్వాత ఇక్కడ కర్ణాటక, నెక్స్ట్ ఒడిస్సా, తర్వాత కేరళ. ఇలా గమనించాలి. ఓకే, మరి రాష్ట్రాలు తీసుకున్నప్పుడు ఇలా ఉంది. మరి కేంద్రపాలిత ప్రాంతాలు ఎంత ఉంది అంటే ముప్పై ఎనభై మూడు ఉంది చూడండి ఇక్కడ, ముప్పై ఎనభై మూడు. ముప్పై ఎనభై మూడు అంటే ఏంటి మనకి కదా?
ముప్పై ఎనభై మూడు అంటే ఏంది? అండమాన్ నికోబార్ దీవులు. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ రెండు వేల మూడు వందల నలభై గుజరాత్ కుంటే మూడు వేల ఎనభై మూడు కిలోమీటర్లు దేనికి అంటే మనకు అండమాన్ నికోబార్ దీవులకు ఉంది. కాబట్టి గుజరాత్ ఇచ్చి అండమాన్ ఇచ్చి ఎక్కువ కోస్టల్ లైన్ అంటే తీరరేఖ దేనికి ఉంది అంటే అప్పుడు ఏం చెప్పాలి? అండమాన్ నికోబార్ దీవులకు చెప్పాలి. ఓకే, ఇంతకుముందు ఇక్కడ ఏముంది? రెండు వేల తొంభై నాలుగు కిలోమీటర్లు, sorry nineteen sixty two kilometres ఉండే. ఇంతకుముందు అండమాన్ నికోబార్ దీవులు నైన్టీన్ సిక్స్టీ టూ ఉండేది. ఇప్పుడు ఎంత అయింది? థర్టీ ఎయిటీ త్రీ అయింది. ఇప్పుడు అప్పుడు కూడా ఎక్కువ తీరం దేనికి ఉందంటే అండమాన్ నికోబార్ దీవులు. ఇప్పుడు కూడా అండమాన్ నికోబార్ ఎక్కువ తీరం ఉంది, కాకపోతే థర్టీ ఎయిటీ త్రీ కిలోమీటర్స్ అనేది గమనించాలి ఇక్కడ మనం. ఇంతకుముందు నైన్టీన్ సిక్స్టీ టూ ఉండే. ఇది ఏం చెప్తాం? అండమాన్ నికోబార్ దీవులు చెప్పుకోవచ్చు. వన్ ఫార్టీ ఫోర్ ఇక్కడ చూడండి, లక్షద్వీపులు ఎంత మనకు? వన్ ఫార్టీ ఫోర్ చెప్పుకోవచ్చు ఇక్కడ. నూట నలభై నాలుగు అంటే ఇప్పుడు రెండు కలిపి ఏమంటాం మనం? దీవులు అంటాం, ఐలాండ్స్ అంటాం. అండమాన్ నికోబార్ దీవులు అండ్ లక్షద్వీపులు అంటే ఐలాండ్స్ చెప్పుకోవచ్చు. ఇది నై ఇది ఎంత ఉందంటే మూడు వేల ఎనభై మూడు ఉంది. ఇది ఎంత ఉందంటే వన్ ఫార్టీ ఫోర్. ఇక ఇదేంటి మనకు దీవులు అంటే రెండు కౌంట్ చేస్తే మనకి ఏమొస్తుంది? దీవుల యొక్క తీరం పొడవు వస్తుంది. లేదు ఓన్లీ ప్రధాన భారతదేశం తీసుకున్నప్పుడు అంటే ప్రధాన భారతదేశం అంటే దీన్ని మనం ఈ ఏరియాని ఏమంటాం మనం? దీన్ని ప్రధాన భారతదేశంగా చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా ప్రధాన భారతదేశం అంటాం. ఇప్పుడు ప్రధాన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఇక్కడ మనకు తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ప్లస్ ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి ప్రధాన భారతదేశంలో? రెండే. ఈ రెండు ప్రధాన భారతదేశంలో రావు, ఎందుకు? దీవుల కిందికి వస్తాయి. ఓకే, ఏంటి ఆ రెండు? దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు అండ్ పుదుచ్చేరి. అంటే ప్రధాన భారతదేశంలో దాద్రా నగర్ హవేలీ అంటే చూడండి ఇక్కడ పశ్చిమ భారతదేశానికి పశ్చిమాన ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య ఎంత? ఒకటి అండ్ రెండు. దాద్రా నగర్ హవేలీ అండ్ లక్షద్వీపులు పశ్చిమాన ఉంటాయి. అదే తూర్పున తీసుకోండి, ఇక్కడ ఇంకోటి గమనించాలండి, ఇక్కడ మనకు కేరళలో కర కేరళలో మహి ఉంటుంది, ఇది కూడా పుదుచ్చేరి ప్రాంతమే. అంటే పశ్చిమ తీరంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు అంటే మూడు అని చెప్పాలి. ఏంటిది? దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు ఒకటి, రెండు ఇక్కడ ఏముంది మనకు కేరళలో మహి అంటే పుదుచ్చేరి రెండు, ప్లస్ మూడవది ఏంటి మనకు లక్షద్వీప్. మూడు కూడా పశ్చిమాన ఉన్నాయి. అదే తూర్పున ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు మాత్రం ఎన్ని ఇక్కడ ఒకటి ఏంది మనకు పుదుచ్చేరి చెప్తాం, అండమాన్ నికోబార్ దీవులు చెప్తాం, పుదుచ్చేరి అండ్ అండమాన్ నికోబార్ దీవులు చెప్తాం. ఇది ఒక కేంద్ర రెండు కేంద్రపాలిత ప్రాంతాలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో యానం ఉంటది, తమిళనాడులో కరైకల్ ఉంటది. Okay right. అయితే పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనకు ఈ ఆ కేంద్రపాలిత ప్రాంతాలు ఎక్కువ అయినప్పుడు ఇది తీసుకుంటాం. మన ప్రధాన భారతదేశంలో తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇదంతా ప్రధాన భారతదేశం చెప్పుకున్నాం కదా. రెండు కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి? దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యు అండ్ పుదుచ్చేరి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే మనకి ఇక్కడ జనరల్ గా మరి ప్రధాన భారతదేశంలో రెండు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి కదా. ఒకటి ఇది యాభై నాలుగు కిలోమీటర్లు ఉందండి, ఫిఫ్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది.
ఓకే, మరి ఇదెంత ఉంది ఇక్కడ? ఏది మన పుదుచ్చేరి అంటే తమిళనాడులో ఉన్నటువంటి ఏది మనకు పుదుచ్చేరి ఎంత ఉంది? నలభై రెండు పాయింట్ ఆరు అంటే నలభై రెండు కిలోమీటర్లు ఉంది. ఇలా గమనించాలి మనం. అంటే ఇప్పుడు యాభై నాలుగు, ఇది ఎంత? నలభై రెండు. ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతాలే డామన్ డయ్యూ, దాద్రా నగర్ హవేలీ అండ్ పుదుచ్చేరి. దేనికి ఎక్కువ ఉంది ఇక్కడ తీరం అంటే దాద్రా నగర్ హవేలీకి ఎక్కువ ఉంది. ఇప్పుడు చూడండి ఒకసారి, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలు మనం తీసుకుంటే, ఇలా నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలను కనుక మనం అనుకుంటే అప్పుడు తీరరేఖ ఎక్కువ ఉంది ఏంటంటే ఏం చెప్తాం? అండమాన్ నికోబార్ దీవులు చెప్పాలి. దేనికి తక్కువ ఉంది తీరం అంటే ఏం చెప్తాం? ఇక్కడ చూడండి, పుదుచ్చేరి తీసుకోవాలి. ఎందుకు? ఇది ఫిఫ్టీ, ఇది వన్ థర్టీ, ఇది ఎంత? వన్ థర్టీ టూ అంటే ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్, ఇంతకుముందు వన్ థర్టీ టూ ఉండేది కాబట్టి వన్ ఫార్టీ ఫోర్. ఇది గమనించాలి మనం, వన్ ఫార్టీ ఫోర్. కాబట్టి ఇప్పుడు ఈ నాలుగిట్లలో తక్కువ దేనికి ఉందంటే నలభై రెండు కిలోమీటర్లతో పుదుచ్చేరి ఉంది. ఎక్కువ దేనికి ఉందంటే అండమాన్ నికోబార్ దీవులుగా చెప్పుకోవచ్చు. ఓకే రైట్, ఒకసారి గమనించండి. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ రాష్ట్రాలు తీసుకుందాం. ఇక్కడ మనం రాష్ట్రాలు కనుక మనం తీసుకున్నట్లయితే, రాష్ట్రాల యొక్క అమరిక మనం తీసుకుంటే ఎలా ఉందో ఒకసారి చూద్దాం ఇక్కడ. రైట్, ఎక్కువ తీరం, ఎక్కువ తీరరేఖ గల రాష్ట్రం ఏది అంటే ఏం చెప్పాలి? గుజరాత్ అని చెప్పాలి. నెక్స్ట్, తక్కువ తీరరేఖ గల రాష్ట్రం ఏది అంటే ఏం చెప్పాలి ఇక్కడ మనకు అంటే గోవా అని చెప్పాలి. నెక్స్ట్, తూర్పు తీరంలో ఎక్కువ తీరం గల రాష్ట్రం ఏది అంటే ఏం చెప్తాం మనం? తమిళనాడుని చెప్పాలి. నెక్స్ట్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ యొక్క తీరం పెరిగిందా తగ్గిందా అంటే ఏం చెప్తాం మనం ఇక్కడ అంటే పెరిగిందా తగ్గిందా? ఇంతకుముందు ఎంత ఉండే? నైన్ సెవెంటీ ఫోర్ ఉండే. ఎంత ఎప్పుడు ఎంత అయింది? థౌజండ్ ఫిఫ్టీ త్రీ అయింది. అంటే పెరిగిందా తగ్గిందా? పెరిగింది. ఇలా గమనించాలి మనం రాష్ట్రాలను. లేదు యూటీ అడిగింది అనుకో, కేంద్రపాలిత ప్రాంతాలు అడిగింది అనుకో, ఎక్కువ తీరం ఉన్నది దేనికంటే ఏం చెప్తాం మనం? అండమాన్ నికోబార్ ఐలాండ్స్ గా చెప్పుకోవచ్చు. ఓకే, ఇప్పుడు చూడండి, తక్కువ తీరం దేనికి ఉందంటే చెప్ప దేనికి ఉంది మనకు చెప్పండి ఒకసారి? పుదుచ్చేరికి ఉంది. పాండిచ్చేరిని ఏమని పేరు మార్చారు? పుదుచ్చేరిగా పేరు మార్చడం జరిగింది. అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నప్పుడు మనం వీటిని హైలైట్ చేయొచ్చు. లేదు ఒకవేళ ప్రధాన భారతదేశం తీసుకున్నప్పుడు చూడండి, ఇక్కడ ప్రధాన భారతదేశం తీసుకున్నప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇప్పుడు మనకి రెండు కూడా ఉన్నాయి. పుదుచ్చేరి ప్రధాన భారతదేశంలోనే ఉంది, దాద్రా నగర్ హవేలీ ప్రధాన భారతదేశంలోనే ఉంది. కాబట్టి అప్పుడు ఈ రెండు తీసుకున్నప్పుడు అప్పుడు గోవా కూడా వస్తుందిగా ప్రధాన భారతదేశంలోనే. కాబట్టి ఇప్పుడు చూడండి, జనరల్ గా గోవా ఇచ్చిండు, ఇక్కడ పుదుచ్చేరి ఇచ్చిండు. ఎందుకంటే ఇక్కడ తక్కువ తీరం ఉంది పుదుచ్చేరి, ఇక్కడ తక్కువ తీరం ఉన్నది ఏంది మనకు? గోవా. కాబట్టి గోవా ఇచ్చిండు, పుదుచ్చేరి ఇచ్చిండు. ఇప్పుడు ఆన్సర్ ఏది మనకు అంటే గోవానా ప్లస్ పుదుచ్చేరి అంటే ఏం చెప్తాం? ఇది వన్ నైన్టీ త్రీ ఉంది కదా, ఇదెంత ఉంది? Forty two. కాబట్టి అప్పుడు మనం ఏం పెట్టాలంటే ప్రధాన భారతదేశంలో తక్కువ తీరం దేనికి ఉందంటే పుదుచ్చేరి అని పెట్టాలి. లేదు రాష్ట్రాలు అడిగిండు అనుకో, అప్పుడు మనం ఏం పెట్టాలి? గోవా అని పెట్టాలి. లేదు టోటల్ గా ప్రధాన భారతదేశం మెయిన్ ల్యాండ్ అని అడిగిండు అనుకో, అప్పుడు ఏం పెట్టాలి? ఇక్కడ నైన్ ప్లస్ టూ ఇచ్చినప్పుడు మాత్రం మనం ఆన్సర్ ఏం తీసుకోవాలంటే ఇక్కడ తక్కువ దేనికి ఉంది అంటే మనకు పుదుచ్చేరిని ఇక్కడ హైలైట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా కోస్టల్ లైన్ అనేది మనకు మారిందండి. ఓకే, కాబట్టి ఇది మనం అప్డేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కోస్టల్ లైన్ అనేది మనకు కనిపిస్తుంది. ఓకే రైట్, నెక్స్ట్ అప్డేట్తో నెక్స్ట్ సెషన్లో చూద్దాం.